ప్రపంచ దేశాల మధ్య ఎప్పుడు ఏ రూపంలో యుద్ధం కొనసాగుతుందో చెప్పలేం. ప్రస్తుతం ఎవ్వరూ ఊహించని విధంగా ఒక యుద్ధం వస్తోంది. అయితే ఆ యుద్ధంలో ఆయుధాలు వాడరు, తుపాకులు అంతకంటే ఉపయోగించరు, బాంబులు కూడా పేల్చరు. కానీ ఆ యుద్ధంలో ప్రత్యర్థి దేశానికి మాత్రం నష్టం వాటిల్లుతుంది. ఓవైపు మార్కెట్లు బూడిదవుతాయి, మరోవైపు దేశాల ఆర్థిక వ్యవస్థలు తీవ్రంగా నష్టపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కంటికి కనిపించే యుద్ధం ఏ మాత్రం కాదు. కానీ దాని ప్రకంపనలు మాత్రం ప్రపంచాన్ని కుదిపేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వార్ మొదలు పెట్టడంతో ప్రపంచ దేశాలు అల్లకల్లోలమవుతున్నాయి. ఇదే trade war. డొనాల్డ్ ట్రంప్ సుంకాల ప్రకటనల తర్వాత మార్కెట్లు నేలచూపు చూస్తున్నాయి. వాల్ స్ట్రీట్లో పతనాలు భీభత్సంగా మారాయి. ఎస్ అండ్ పి ట్వంటీ శాతం పడిపోయింది. డౌ జోన్స్ పదిహేడు శాతం తగ్గింది. నాస్డాక్ గత వారం నుంచే బేర్ మార్కెట్లో ఉంది. ట్రేడింగ్ ఫ్లోర్లు భయంతో నిండిపోతున్నాయి. పెట్టుబడిదారులు డాలర్స్ ని వెనక్కి తీసుకుంటున్నారు. ఈ పరిస్థితులు కేవలం అమెరికాలోనే కాదు, మరో అగ్రదేశమైన చైనాలో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. హాంగ్సెంగ్ టెక్ ఇండెక్స్ నెల రోజుల్లోనే ఇరవై ఏడు శాతం పడిపోయింది. యువాన్ విలువ పడిపోయింది. బాండ్స్ రేట్ ఒక్కసారిగా పెరిగిపోతున్నాయి. గ్లోబల్ ఎకానమీ సంక్షోభ దిశగా వెళుతోంది. అమెరికా, china ఒకరిపై మరొకరు ట్రేడ్ వార్ తో పోటీ పడుతుంటే ఈ మధ్యలో ప్రపంచ మార్కెట్లు నలిగిపోతున్నాయి. అమెరికాతో ట్రేడ్ వార్ విషయంలో china కూడా వెనక్కి తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. అయితే ఈసారి మాటలతో కాదు, మినరల్స్ తో అమెరికాకు బుద్ధి చెప్తామని డ్రాగన్ కంట్రీ దృఢంగా నిర్ణయించుకుంది. ప్రపంచానికి అత్యవసరమైన కొన్ని అరుదైన మినరల్స్ పై china ఎగుమతి ఆంక్షలు విధించింది. ఇవి మిసైల్స్ నుంచి మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రిక్ కార్స్ నుంచి శాటిలైట్స్ వరకు అన్ని ఆధునిక సాంకేతిక వస్తువుల్లో ఉపయోగపడతాయి. ప్రపంచంలో ఇవి ఎక్కువగా china నుంచే వస్తాయి. ఇప్పుడు వాటిపై ఎగుమతి ఆంక్షలను china విధించడంతో అమెరికన్ టెక్ కంపెనీస్ ఒక్కసారిగా తూలుతున్నాయి. ఇంటర్నేషనల్ మార్కెట్స్ దద్దరిల్లిపోతున్నాయి. ఒకవైపు ట్రంప్ టారిఫ్ తో దాడి చేస్తుంటే మరోవైపు china మినరల్ దెబ్బతో అమెరికా టెక్ శక్తిని బలహీనపరుస్తోంది. ఇది శాంతంగా కనిపించే ట్రేడ్ వార్ మాత్రమే కాదు, లోపల శక్తివంతంగా నడిచే స్ట్రాటజిక్ వార్ కూడా. ఇక ప్రపంచంలోని ఇతర దేశాలు ఈ ట్రేడ్ వార్ ని నిశ్శబ్దంగా గమనిస్తున్నాయి. అమెరికా స్టార్ట్ చేసిన ఈ ట్రేడ్ వార్ కేవలం చైనాకు మాత్రమే కాదు, భారత్ సహా ఇతర దేశాలకు సమస్యగా మారనుంది. ట్రంప్ భారత్ పై కూడా ఇరవై ఆరు శాతం సుంకాలు విధించారు. దీంతో భారత్ పై కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఇక యూరోప్, జపాన్, దక్షిణ కొరియా లాంటి దేశాలు కూడా ఈ ట్రేడ్ వార్ తో ఆందోళనకు గురవుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా తీసుకున్న నిర్ణయం కారణంగా ప్రపంచ వాణిజ్య ఒప్పందాలే ప్రశ్నార్థకంగా మారుతున్నాయి.
ఈ trade war చూడ్డానికి అమెరికా china మధ్యనే పరిమితమై ఉందని అనిపించినప్పటికీ అసలు నష్టాన్ని చూసేది మాత్రం సామాన్యులే. ప్రభుత్వాలు విధించే సుంకాలు, దిగుమతులపై భారీ పన్నులు, నిషేధాలు మొదట కంపెనీలను ఇబ్బంది పెడతాయి అనిపిస్తుంది. కానీ వారు ఆ భారం వినియోగదారులపైకి నెట్టేస్తారు. అమెరికాలో టెక్ ఉత్పత్తుల ధరలు పెరుగుతున్నాయి. చైనాలో దిగుమతి వస్తువుల ఖర్చు పెరిగి మధ్యతరగతి కుటుంబాలపై మోయలేని భారం పెరుగుతోంది. మరోవైపు అమెరికా నుంచి వచ్చే మెడికల్ ఎక్విప్మెంట్, మిషనరీ, ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు భారత్లో ఇప్పటికే పెరిగిపోయాయి. అంటే ఈ వాణిజ్య యుద్ధం ప్రతి సామాన్య కుటుంబం వరకు వచ్చేసింది. ఉద్యోగాలు కల్పించాల్సిన కంపెనీలు ఖర్చులు తగ్గించుకునేందుకు ఉద్యోగులని తొలగిస్తున్నాయి. ఈ trade war ఎక్కువ కాలం సాగితే చివరికి నష్టపోయేది కూడా సామాన్యుడే అంటే అతిశయోక్తి లేదు. మరోవైపు అమెరికాతో వాణిజ్య పోరులో china మరింత దూకుడుగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే ముప్పై నాలుగు శాతంగా ఉన్న అమెరికా ఉత్పత్తులపై టారిఫ్ ని china ఒక్కసారిగా ఎనభై నాలుగు శాతానికి పెంచింది. ఇది డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ప్రకటించిన నూట నాలుగు శాతం దిగుమతి సుంకానికి సమాధానంగా టారిఫ్ పెంపుతో పాటు china మరో కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాకు చెందిన పన్నెండు కంపెనీలను ఎగుమతి నియంత్రణ జాబితాలోకి చేర్చగా మరో ఆరు సంస్థలను నమ్మలేని యూనిట్లుగా గుర్తించింది. వీటిపై china లోపల ఎగుమతి, దిగుమతి కార్యకలాపాలు నిషేధించబడినట్టు ప్రకటించింది. ఇందులో అమెరికన్ ఫోటోనిక్స్, నోవోటిక్ వంటి సంస్థలు ఉన్నాయి. Shield A I, Sierra Nevada Corporation వంటి కంపెనీలపై పెట్టుబడులపై నిషేధం కూడా అమల్లోకి వస్తోంది. ఈ క్రమంలో ప్రపంచ వాణిజ్య సంస్థ వద్ద అమెరికా చర్యలపై అధికారికంగా ఫిర్యాదు చేసిన china ఈ పరిస్థితిని అత్యంత ప్రమాదకరమైన స్థాయికి చేరినదిగా అభివర్ణించింది. పరస్పర టారిఫ్లు వాణిజ్య అసమతుల్యాలకు పరిష్కారం కాదని, అవి తిరిగి తమకే ముప్పు తెచ్చే అవకాశం ఉందని china హెచ్చరించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన రెసిప్రోకల్ టారిఫ్ల నుంచి అమల్లోకి వచ్చాయి. దీంతో ప్రపంచ మార్కెట్స్ లో గందరగోళం మొదలైంది. china మాత్రం ఈ చర్యలపై ఏ విధంగానూ వెనక్కి తగ్గే ఉద్దేశం లేదని, తుది వరకు పోరాడేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ మరింత అప్రమత్తమైంది. తాజా ఉద్వేగభరిత వాతావరణంలో china తన పర్యాటకుల కోసం అమెరికా పర్యటనలపై హెచ్చరికలు జారీ చేసింది. అమెరికాలో భద్రతా పరిస్థితులు కూడా మరింత సంక్షోభకరంగా మారుతున్నాయని పేర్కొంటూ అప్రమత్తంగా ఉండాలని పర్యాటక మంత్రిత్వ శాఖకు విజ్ఞప్తి చేసింది. వాస్తవానికి అమెరికా ఎప్పటి నుంచో చైనాతో భారీ వాణిజ్య లోటును ఎదుర్కొంటోంది. అమెరికా ప్రభుత్వ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో china నుంచి దిగుమతులు నాలుగు వందల నలభై బిలియన్ డాలర్లకు చేరగా, అమెరికా నుంచి చైనాకు వెళ్లిన ఎగుమతులు కేవలం నూట నలభై ఐదు బిలియన్ డాలర్లకే పరిమితమయ్యాయి. ఈ అసమతుల్యత ఆధారంగా ట్రంప్ ప్రభుత్వం ఈ విధంగా భారీ టారిఫ్లకు శ్రీకారం చుట్టినట్టు తెలుస్తోంది. ఇప్పుడు అమెరికా చైనాల మధ్య మొదలైన trade war తో ప్రపంచ వాణిజ్య వ్యవస్థ మొత్తానికి ముప్పు పొంచి ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.